దయచేసి ఫోన్లందరూ కూడా సైలెంట్లో పెట్టుకోవాలి. ఈనాటి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మన మధ్యలో ఉన్నవారు, ఈ మీడియా సమావేశం తీసుకున్నవారు భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి గౌరవనీయులు పెద్దలు శ్రీ దినేష్ కులాచారి గారు, వారి పక్కన ప్రమోద్ గారు, 4వ డివిజన్ కార్పొరేటర్ జిల్లా అధికార ప్రతినిధి, వారి పక్కన సీనియర్ నాయకులు మల్లేష్ యాదవ్ గారు కార్పొరేటర్, వారి పక్కన urban assembly co convener Narayana Yadav గారు, వారి పక్కన ఇందల్వాయి మండల అధ్యక్షులు ఏజెంట్గా వ్యవహరించినటువంటి పెద్దలు, అదేవిధంగా బద్దె కిషన్ గారు జిల్లా కార్యాలయ కార్యదర్శి, రూరల్ అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి గారు సీనియర్ నాయకులు.
ముందుగా భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున గత ఎన్నో సంవత్సరాల నుంచి సహకరిస్తున్న పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు ఏదైతే పోలింగ్లో సుమారు పార్లమెంట్ అంతా కూడా 71.47% ఇంకా కూడా అధికారులు లెక్కలు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ దాంట్లో 74.47% పోలింగ్ జరగడం జరిగింది. అంటే టోటల్ పార్లమెంట్లో 17,04,867 మంది ఉంటే అందులో నుంచి 12,18,468 మంది ఈ యొక్క పోలింగ్లో పాల్గొనడం, 75% మంది పాల్గొనడం, ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా యావత్తు భారతీయ జనతా పార్టీ వారి కృతజ్ఞత తెలియజేస్తుంది. నిన్న జరిగిన ఎన్నికల్లో చాలా ప్రశాంతంగా జరిగింది. కొంతమంది అధికారుల అత్యుత్సాహం కొన్ని దగ్గర కనబడ్డది. కొంతమంది మిగతా వరకు 99% ఏ గ్రామంలో రాజకీయ పార్టీ గొడవలు లేకుండా పీస్ఫుల్ ఎలక్షన్ జరిగినందుకు జిల్లా యంత్రాంగాన్ని కూడా నిర్వహించిన చిన్న చిన్న పొరపాట్లు అందరితో జరుగుతుంటాయి, వారి దగ్గర కూడా జరిగాయి. కానీ మిగతా వరకు 100% జిల్లా కమిషనర్ గారికి కూడా, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా భారతీయ జనతా పార్టీ పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి ఇందూరు భాజపా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. నిన్నటి 4వ తారీఖు నాడు కౌంటింగ్లో అసలు ఏ రకంగా ఉంటుందో తెలుస్తుంది. కానీ 100కు 100% ఇందూరు పార్లమెంటు మీద కాషాయ జెండా రెండోసారి ధర్మపురి అరవింద్ గారు మంచి మెజార్టీతో పోలైన ఓట్లల్లో 50% మీద ఓట్లతోని రేపు 4వ తారీఖు నాడు మళ్ళీ మేము ముందుకు వచ్చి జిల్లా భాజపా తరఫున ఆ రోజు భారతీయ జనతా పార్టీ ఓటేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తాం. జరగబోయే ఏదైతే ఎన్నికలు జరిగాయో ఎన్నికల్లో ప్రజలు ఒకటే ఆలోచించారు, దేశానికి సైనికుడు అవసరం, వ్యవసాయానికి రైతు అవసరం, ఇంటికి తల్లి అవసరం, భారతదేశ భవిష్యత్తుకు నరేంద్ర మోడీ అవసరం అని చెప్పి మోడీ గారిని బలపరిచినందుకు అందరూ కూడా మహిళలు కాదు, యువకులు కాదు, వృద్ధులు కాదు, ఎవరైనా సరే భారతీయ జనతా పార్టీ ఓటేసినందుకు ముందుకు వచ్చినందుకు, మద్దతు తెలిపినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచిత్రం ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్లు డిసెంబర్లో జరిగిన దానికన్నా పర్సంటేజ్ పెరిగింది చాలా దగ్గర. ఇంత ఎండలు ఉండగా, ఇంత విపరీతంగా ఉండగా, లాస్ట్ టైం ఏప్రిల్లో 5 సంవత్సరాల కింద ఏప్రిల్లో జరిగిన దానికన్నా ఎక్కువ జరిగింది ఎలక్షన్స్. అంటే ప్రజలు నాయకుడి మీద విశ్వాసం ఉంటే, పార్టీల మీద విశ్వాసం ఉంటే ఓటింగ్లో ఎక్కువ పాల్గొంటారని తెలవడం జరిగింది. ఇంకా కొంచెం అర్బన్ ఏరియాలలో బూత్స్, పోలింగ్ బూత్లో కన్ఫ్యూజేషన్ చేయబట్టి కొంచెం ఓటింగ్ తగ్గింది. కానీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ తమ ఓటు చివరి క్షణాల వరకు ఎక్కడుందో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉండడం వల్ల రాజకీయ వ్యవస్థలో చిన్న చిన్న వ్యవస్థలు కానీ వల్ల ఇందూరు ప్రజలకు మీరు ఏదైతే నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించారో దీంట్లో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిరంతరం పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల యొక్క కష్టం ఇందులో చాలా ఉంది. కార్యకర్తలు గత పార్లమెంట్ ఎన్నికలు దాటి నుంచే, ముఖ్యంగా కరోనా దాటినాక 3 సంవత్సరాల నుంచి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. పోరాటం కేవలం రాజకీయ పోరాటమే కాదు, వ్యక్తిగతంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాల అణగదొక్కింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని. పెన్షన్లకు దూరమైంది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ మీద పోరాడి, సీఎం రిలీఫ్ ఫండ్కు దూరమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కళ్యాణ లక్ష్మికి దూరమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పక్కింటోళ్ళ కొడువైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కేసు చేసి ఎన్నో అట్రాసిటీ కేసులు, ఎన్నో పోలీస్ కేసులు చేసి రకరకాల హింసలు పెట్టి వాళ్ళు ఏదైనా చిన్న బిజినెస్ నడిపించుకున్నా, ఒక ఆటో నడిపించుకున్నా, ఒక ట్రాక్టర్ నడిపించుకున్నా, ఒక జేసీబీ నడిపించుకున్నా, అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గతంలో టీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఇబ్బందులకు గురి చేసిన ప్రజలు, కార్యకర్తలు ఎక్కడ కూడా అధైర్యపడకుండా తాను నమ్మిన సిద్ధాంతం ప్రకారం తాను నమ్మిన కాషాయ జెండాను రెపరెపలాడించినందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇలా కష్టపడ్డారు కాబట్టి ఈ ఫలితము అని చెప్తున్నాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కొంచెం వాతావరణం బాగలేక మెజార్టీ సీట్లు గెలవాల్సిన దగ్గర కొంచెం వెనుకబడి ఉన్నాం. కానీ అప్పటికి 2 అసెంబ్లీలు గెలిచాం. ఒక దగ్గర సెకండ్ ప్లేస్ వచ్చాం, రెండో దగ్గర కూడా సెకండ్ ప్లేస్ ఆల్మోస్ట్ ఆల్ 2-3 వేలతో ఓట్లతో సెకండ్ ప్లేస్ ఉన్నాం. ఇంకా 3 దగ్గర కూడా మంచి ఫైట్ ఇచ్చాం. ఇప్పుడు పార్లమెంట్లో పడిన ఓట్లలో హైయెస్ట్ 50% మీద భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ అయింది పోలైన ఓట్లకించి. కాబట్టి రేపు 4వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీ ఇందూర్ పార్లమెంటు అభ్యర్థి అయిన ధర్మపురి అరవింద్ గారు రెండోసారి ఎన్నిక అవుతారని పూర్తి విశ్వాసం భారతీయ జనతా పార్టీకి ఇవాళ ప్రజల యొక్క ఆదరణ చూసిన తర్వాత ఏర్పడ్డది. ఈ విజయం నరేంద్ర మోడీ గారిది, ఈ విజయం భారతీయ జనతా పార్టీ కార్యకర్తది. ఈ విజయం అంటే రేపు జరగబోయే విజయం ఏదైతే ఉందో మంచి పరిపాలనకు ప్రజల విశ్వాసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమైన సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అని అందులో ఏదైతే విశ్వాసం ఉందో ప్రతి ఒక్కరి విశ్వాసం పొందడం భారతీయ జనతా పార్టీ లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఇచ్చేస్తూ 4వ తారీఖు నాడు మరొకసారి, ఎందుకంటే ఇప్పటివరకు పార్లమెంట్ గురించి చెప్పాను, ఇప్పుడు మన ఇందూరు జిల్లాలో సుమారు 12,22,943 ఓట్లుంటే అందులో నుంచి 8,63,353 మంది పోల్ చేశారని ఇప్పటివరకు అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారం వచ్చింది. ఇంకా మా దగ్గరికి కూడా పెద్ద ఎత్తున మా కార్యకర్తలు ఏవైతే ఏజెంట్గా పోయారో వారు ఇచ్చిన రిపోర్ట్ అన్ని కూడా క్రోడీకరిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి ఇన్ని రోజులు సహకరించిన పత్రికా విలేకరులకు, జిల్లా యంత్రాంగానికి, కష్టపడి ఈ దాకా తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మా అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారికి, అలాగే మా ఇద్దరు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ స్థాయి నాయకులు, మా జిల్లా పదాధికారులు, అసెంబ్లీ కన్వీనర్తో పాటు మండల పదాధికారులందరికీ కూడా, శక్తి కేంద్రాలు, బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫైట్ ఇచ్చాం. ఈ యొక్క మీ యొక్క సమిష్టి కష్టమే దీనికి, దీన్ని ప్రజలు విశ్వసించారు కాబట్టి ఈరోజు మనందరికి వచ్చిన అంచనాలు 50% మీద. అంటే నాకు ఒక ప్రముఖ ఛానల్ పెద్దతను, అలాగే అధికార పార్టీ ఒక రాష్ట్ర స్థాయి నాయకులు ఇద్దరితో కూడా ఉదయం మాట్లాడిన సందర్భంలో 20% మార్జిన్ ఉంటుంది మీకు అని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఊహాగానాలు కాబట్టి ఇప్పుడు మేము చెప్తున్నాయన్నీ కూడా 50% మీద మాకు వచ్చిన రిపోర్ట్ అనేది 4వ తారీఖు నాడు అంతకన్నా మంచి మార్జిన్తో గెలుస్తామని చెప్పి ఆశిస్తూ, దయచేసి నాకు ఇంతవరకు జిల్లా పార్టీకి సహకరించిన ఈ ఎలక్షన్లో చిన్న చిన్న ఏమైనా జరిగి ఉండొచ్చు, అయినా కానీ అందరు సహకరించినందుకు భారతీయ జనతా పార్టీ హిందూ శాఖ ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, నరేంద్ర మోడీ ఈ దేశానికి నాలుగో తారీఖు నాడు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. వారి మూడో టర్ములో ఇందూరు వికాసానికి ఏదైతే ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఇందూరు వికాసం కోసం 1000కి 1000% భాజపా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.